హలో అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే లెంతీ వీడియో అనేది పోస్ట్ చేయక చాలా డేస్ అనేది అయిపోతుంది కదా. సో నాకు అనేది టైం అనేది కుదరక నేను వీడియో అనేది పెట్టలేకపోయానండి. ఈరోజు ఒక వీడియో అనేది చేయాలి అని అయితే అనిపించింది. ఏంటి ఆ వీడియో అని అని అనుకుంటున్నారా? మనకి హెన్నా అనేది పెట్టుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి, పెట్టుకుంటే మనకి అంటే హెల్త్ బెనిఫిట్స్ ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీతో అనేది షేర్ చేసుకోబోతున్నాను అనమాట. అండ్ అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ అనేది కావాలి అనేది కూడా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. నాకు వీలు కుదిరినప్పుడల్లా ఆ వీడియో అనేది మీకోసం నేను చేయడానికైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను, ఓకేనా. అండ్ అలాగే ఇంకొక అంటే మనకి ఫస్ట్గా హెన్నా అనేది హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ చేస్తుందండి. అలాగే హెయిర్ ఫాల్ అయిపోయిన హెయిర్ అనేది కూడా ఊడిపోతుంది కదా, సో ఆ హెయిర్ అనేది కూడా వస్తుంది. మనం హెన్నా అనేది పెట్టుకోవడం వల్ల ఎక్కువ గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. అండ్ అలాగే మనకి హీట్ అంటే బాడీలో హీట్ అనేది బాగా ఉంటుంది కదా, ఆ హీట్ అనేది కూడా తీసేస్తుంది హెన్నా పెట్టుకోవడం వల్ల. మనకి హెన్నా అనేది పెట్టుకోగానే ఇలా అనేది పెట్టేసుకుంటే మనకి బాగా వేడి అనేది మాడలో నుంచి వస్తుంది. ఒకసారి ఎప్పుడైనా పెట్టుకున్న వాళ్ళు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది అన్నమాట. అలాగే హెన్నా అనేది ఎంత అలవాటు లేని వాళ్ళైనా సరే, ఎంత బిజీగా ఉన్న వాళ్ళైనా సరే, ఎవరైనా ఒక్కసారి మంత్లీ వన్స్ అయినా సరే పెట్టుకోవడానికి అనేది అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న జీవనశైలిలో చాలా అంటే చాలా బిజీ అయిపోతున్నారు పోతున్నారండి అందరూ కూడాను. వాళ్ళకి టైం అనేది అస్సలు ఉండట్లేదు. అలాంటి వాళ్ళు ఏంటంటే నైట్ రాగానే మీరు ఒక five o'clock six o'clock వరకు కూడా వర్క్ అనేది ఉండి కొంతమంది ఫైవ్ సిక్స్కి అలా వస్తారు కదా, అలాంటి వాళ్ళు మార్నింగ్ అనేది కలిపేసి పెట్టేసుకొని రాగానే మీరు హెన్నా అనేది పెట్టేసుకొని మీ పనులన్నీ చకచకా చేసుకుంటూ ఉంటే ఈలోపు ఇది అనేది టైం అనేది అయిపోతుంది. ఇంకా అడ్వాన్స్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. అలాగే నైట్ టైంలో డ్యూటీ ఉన్న వాళ్ళైతే అయితేనండి మార్నింగ్ నైట్ కలిపేసుకొని మార్నింగ్ పెట్టేసుకోండి. అప్పుడు వాళ్ళకి టైం అనేది లేవగానే మీ పనులు కొన్ని చేసుకున్న తర్వాత కొంచెం అంటే ఒక వన్ అండ్ టూ అవర్స్లో మనం స్నానం అనేది చేస్తామనుకున్నప్పుడు నైట్ కలిపి పెట్టుకున్న హెన్న అనేది పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. అలాగే హెయిర్కి గ్రోత్కి ఉపయోగం అనేది ఉంటుంది. అలాగే మనకి ఊడిన హెయిర్ అనేది రావడానికి ఉంటుంది. హెయిర్ అనేది బాగా పెరుగుతుంది. అలాగే సిల్కీ అనేది కూడా ఉంటుంది. హెయిర్ అనేది చాలా అంటే చాలా సిల్కీగా అనేది ఉంటుందండి.
హెయిర్ అనేది చాలా సిల్కీగా అనేది అవుతుంది. అలాగే మీకు హెన్నా పెట్టుకోకముందు ఒక షార్ట్ వీడియో, ఒక టెన్ సెకండ్స్ వీడియో అనేది తీసి పెట్టుకోండి. అలాగే హెన్నా పెట్టుకున్న తర్వాత హెడ్ వాష్ చేసిన తర్వాత కూడా ఒక షార్ట్ వీడియో అనేది తీసుకున్న తర్వాత అది ఎలా ఉంది అని, పెట్టుకోకముందు హెయిర్ అనేది ఎలా ఉంది, అలాగే పెట్టుకున్న తర్వాత హెయిర్ అనేది ఎలా ఉంది అనేది కూడా మీకు బెనిఫిట్ అనేది తెలుస్తుంది అన్నమాట. అలాగే హెన్నా పెట్టేసుకొని కడిగేసుకున్న తర్వాత మీకు వీలైతేనండి మనకి తలకి అనేది ఆయిల్ పెట్టుకోవడానికి అనేది అచ్చి పచ్చిగా ఆరిన తర్వాత ఆయిల్ అనేది పెట్టుకోవడానికి అనేది అయితే ట్రై చేయండి. ఒక అంటే ఎలాగో మీరు మార్నింగ్ డ్యూటీ వెళ్తారు కాబట్టి నైట్ అది కడిగేసుకున్న తర్వాత ఫ్యాన్ గాలికి కానీ అలాగే తల అనేది మనకి టవల్తో గట్టిగా అనేది తుడుచుకుంటే మనకి అందులో ఉన్న వాటర్ అంతా పోతుంది కదా. ఫ్యాన్ గాలి అనేది కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ స్పీడ్గా అనేది పెట్టేసుకున్న తర్వాత హెడ్ అనేది మన హెయిర్ అంతా కూడా ఆరిపోతుందండి. అట్లా ఆరుతూ ఉంటే ఇలా అనుకుంటూ ఉండండి టవల్తోని, అలాగా ఈజీగా అనేది మనకి ఆరిపోతుంది. దాని తర్వాత మీరు ఈజీగా ఆయిల్ అనేది పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకొని మార్నింగ్ అనేది షాంపూతో తలస్నానం అనేది చేసేసేయండి. అలాగే ఫస్ట్ మీరు తలస్నానం అంటే హెయిర్కి ఆయిల్ అనేది లేకుండా చూసుకొని పెట్టుకోండి హే హెన్నా అనేది పెట్టుకున్నప్పుడు. అలాగే కడిగేసుకున్న తర్వాత హెయిర్కి ఆయిల్ అనేది పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈజీగా అనేది మీకు ఉంటుంది. తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసుకున్న తర్వాత లైట్గా హెయిర్ అనేది పచ్చిగా ఉంది అనుకున్నప్పుడు మీరు హెన్ ఆయిల్ అనేది పెట్టేసుకోండి. అలాగే నెక్స్ట్ మీకు కొంచెం అంటే మార్నింగ్ తలస్నానం చేసేటప్పుడు మాత్రమే షాంపూ అనేది చేసుకోండి. ఆయిల్ అనేది పెట్టేసుకుంటారు కదా, అలా అనమాట. హెన్న పెట్టుకునేటప్పుడు షాంపూ అనేది అసలు వాడకూడదండి, ఎందుకంటే దాని యొక్క రిజల్ట్ అనేది ఉండదు కాబట్టి అలా అనేది ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఈ ఇలాంటి వీడియోస్ అనేది మంచి మంచి వీడియోస్ అనేది మీ ముందుకు అనేది తీసుకొస్తూ ఉంటాను. మీరు చేయవలసిందల్లా ఒకటేనండి, మీకు ఏ వీడియోస్ అనేది కావాలి అనేది కూడా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. ఓకేనా? అలాగే అందరికీ బాయ్ అండి. Thank you so much.